హలో అండి, అందరికీ నమస్కారం. అందరు బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే నేను ఒక వ్లాగ్ అయితే మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ఈ వీడియో వచ్చేసి మొన్న ట్యూస్డే అయితే రికార్డ్ చేశానండి. పొద్దు పొద్దున్నే చూసారు కదండి నా ముగ్గులు. మన తెలుగు వాళ్ళు ఎక్కడున్నా ఈ ఆచారాలు మాత్రం మర్చిపోం కదా అండి. అంటే ఇంటి గుమ్మం ముందు ముగ్గులు వేయడం అండి. మనకు ఎంత ప్లేస్ ఉన్నా దాంట్లోనే సరిపోయేంత ముగ్గులు అయితే వేసేస్తాం కదండి. అలాగే ఆ రోజైతే ఎర్లీ మార్నింగ్ లేచి ఇంటి ముందు ముగ్గులు వేసేసి ఇల్లంతా నీట్గా పెట్టుకొని ఎందుకో అమ్మా నాన్నలను చూడాలనిపించిందండి. వెంటనే బయలుదేరి వెళ్ళిపోయానండి. కానీ బస్ స్టాండ్కి అయితే వెళ్ళిపోయాను. చాలా ఫాస్ట్గా అయితే మా హస్బెండ్ వదిలిపెట్టారండి. నేను వెళ్ళేసరికి మన అదృష్టం అంత మాత్రమే కదా, మా ఊరు వెళ్ళే బస్సు రిపేర్ అయ్యంట. మన ఊరు వెళ్ళే బస్సు రిపేర్ అయిపోయింది. ఇక ఏం చేయాలండి, ఎలాగైనా వెళ్ళాలి అని ఫిక్స్ అయిపోయాను నేనైతే. ఇంకా తప్పదు కదా, వెళ్ళిపోవాలి. మా హస్బెండ్కి ఏమో టైం లేదు వదిలి వెళ్ళాలంటే. అంటే పొద్దున్నే రావాలంటే వాళ్ళకి ఇబ్బంది కదండి, తనని ఇబ్బంది పెట్టడం ఎందుకు అని ఆలోచించాను. ఇంకా మా హస్బెండ్ అయితే నాకు 2 బింగో ప్యాకెట్స్, ఒక స్ప్రౌట్స్ ప్యాకెట్ ఉంటాయి కదండి, స్ప్రౌట్స్ బస్ స్టాండ్లో అమ్ముతారు అవన్నీ, ఒక వాటర్ బాటిల్ తీసిచ్చి నన్ను బస్సులో అయితే దింపేసి వెళ్ళిపోయారండి. ఇంకా నేను మా ఊరికి పక్కన దించుతుంది. అక్కడి నుంచి మా ఊరికి బండిలో అయినా దేంట్లో అయినా తీసుకెళ్ళిపోతారు మా వాళ్ళు వచ్చి. అలా ఒక బస్సులో అయితే వెళ్ళిపోయాను. మా ఊరు పక్కన ఊరికైతే బస్సులో అయితే బయలుదేరి వెళ్ళిపోయానండి. ఏదో ఒకటి కదా అండి, మనకి టైంకి ఏది ఉంటే అదే ఎక్కిపోవాలి అలా అనుకొని మా హస్బెండ్ తీసిచ్చిన కుర్కురే ప్యాకెట్లు, వాటర్ బాటిల్ ఏమైనా తీసుకొని వెళ్ళిపోయానండి. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయానండి. కానీ బస్సులో వెళ్ళేటప్పుడైతే నేను చాలా ఎంజాయ్ చేశానండి. ఎలా అంటే మా ఊరికి వెళ్ళే దారిలోనే, అంటే పక్క ఊర్ల దారిలోనే ఆ పొలాలు వ్యూ చూస్తుంటే నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. వరికి చిన్న చిన్న మొలకలు వచ్చేసాయి, వాటికి వడ్లు వచ్చేసాయండి. అవి చూస్తుంటే నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. అవి వేయడానికి చాలా కష్టపడతారు కదండి, అవి చేతికి వచ్చినప్పుడే ఎవరైనా హ్యాపీగా ఫీల్ అవుతారు. అవి వస్తూ ఉంటే నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. ఇంకా వాటినైతే చూస్తూనే వెళ్ళిపోయానండి. మా ఊరికి వెళ్ళేంత వరకు, బస్ స్టాప్ అయ్యేంత వరకు ఇవి కంటిన్యూగా వస్తాయి అన్నమాట మాకు ఇవి వరి చెట్లు. అలాగే చూస్తూ వెళ్ళిపోయానండి నేనైతే. ఇంటికి వెళ్ళగానే మా అమ్మ వేసిన చిక్కుడు చెట్టు చూస్తే చాలా హ్యాపీ అనిపించిందండి. ఏంటంటే మన ఇంట్లోనే కూరగాయలను పండించుకొని, అంటే ఎలాంటి మందులు వాడరు కదా, సో అలా పండించుకొని తింటే చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా అండి. నేనైతే చాలా హ్యాపీ అండి. ఆ చిక్కుడు చెట్టు చిక్కుడు కాయలు కూడా కాస్తుందండి. ఆల్రెడీ మా అమ్మ వాళ్ళైతే కొన్ని కాయలు కూడా కోసారంట. నేను వెళ్ళేసరికి కొన్ని మాత్రమే ఉన్నాయండి. అవి కూడా చిన్న చిన్న కాయలు, పూత మాత్రం చాలా ఉందండి. ప్రతిసారి ఎక్కువ చెట్లు వేస్తారండి, అంటే కొన్ని రకాల కూరగాయలు అన్నట్టు. కానీ ఈసారి ఓన్లీ చిక్కుడుకాయలు మాత్రమే వేశారండి. పొద్దు పొద్దునైతే నాకైతే చాలా బాగా అనిపించిందండి. ఏదైనా మన ఇంట్లోనే కూరగాయలు వేసుకొని ఆ పండించుకొని తింటే చాలా హ్యాపీ అనిపిస్తుంది కదండి. అంటే పక్కన వెళ్ళి కోసుకొని, అంటే బయట మార్కెట్లో తెచ్చుకోకుండా కెమికల్స్ వాడినట్టు అవన్నీ లేకుండా మనం ఓన్గా మన ఇంట్లో పండించుకొని మనం తింటే ఆ హ్యాపీనే చాలా బాగుంటుంది కదండి. నాకైతే అంటే నాకే కాదు, మా ఇంట్లో కూడా అలానే చేస్తారండి. మా ఇంట్లోనే కాదు, మా తోటలో కూడా మిరప చెట్లని చాలా రకాల కొన్ని ఇంతకుముందు అయితే టమోటాలు, బెండ, ఆకుకూరలు ఇవన్నీ వేసారండి. ఇంకా వాళ్ళు చేయాలి కదా, సో వాళ్ళ ఓపిక తగ్గట్టు కొన్ని చెట్లు అయితే వేస్తారండి. ఇప్పుడు కూడా అలాగే కొన్ని కొన్ని మాత్రమే వేసుకొని తింటున్నారు. ఇలా మా అమ్మ వాళ్ళు పండించిన కూరగాయలు మేమే తినమండి, మా అమ్మ వాళ్ళే తినరు. మా ఇంటి పక్కన వాళ్ళు, మా ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా లేదా ఎవరైనా అడిగినా ఈ చిక్కుడుకాయలు ఏమున్నాయండి అంటే చిక్కుడుకాయలు వేస్తారు కొన్ని కొన్నిసార్లు, కొన్ని కొన్నిసార్లు దొండకాయలు వేస్తారు, కొన్ని కొన్నిసార్లు సొరకాయలు వేస్తారు. అంటే ఏం లేదండి, చిన్న చెట్టు మనం అలా గోడ దగ్గర అలా వేసామంటే అవి గోడకి అల్లుకొని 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 మిద్దె మీదకి అలా స్ప్రెడ్ అయిపోతూ ఉంటుంది కదా, వాటికి చాలా కాయలు కాస్తాయి. ఒక చిన్న మొక్క మనం వేసామంటే అది చాలండి. దానికి మనం ఎలాంటి కెమికల్స్ వాడము, మనం జస్ట్ ఆర్గానిక్గా వాటరే, ఓన్లీ వాటర్ మాత్రమే పోస్తారు. ఇవి మనకి మిద్దెకి అంతా అల్లుకొని మనకి చాలా కాయలు ఇస్తాయి కదండి. సో ఇలా అయితే మా అమ్మ వాళ్ళు చేస్తారు. మా ఇంటికి ఎవరైనా వచ్చినా కానీ వాళ్ళు కోసుకొని కూడా వెళ్తారండి. ఇంకా మేమేం అబ్జెక్షన్ చెప్పము. అంటే మన ఇంట్లో కూరగాయలు ఉంటాయి, ఇంకా మనం అందరికి ఇస్తే బాగుంటుంది కదా, అంటే మనమే తినం కదండి. అంటే మన దగ్గర ఉన్నాయి ఇంకా వాళ్ళకి ఇచ్చామంటే వాళ్ళు మనకి ఇస్తారు కదా, వాళ్ళు వేరే కూరగాయలు పండించుకొని ఉంటారు, ఆకుకూరలు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ వేస్తారండి. ఇంకా మా ఇంట్లో మళ్ళీ చెట్లు, కనకాంబరాలు ఇవన్నీ ఉంటాయండి, ఇవి కూడా కోసుకొని వెళ్తారు. మేమేం అబ్జెక్షన్ చెప్పము, అందరూ అయితే కోసుకొని వెళ్తారండి మా ఇంటి దగ్గర నుంచి. ఇంకా నాకైతే బాగా హ్యాపీ అనిపించిందండి. మా చిక్కుడు చెట్టు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా చూసారు కదండి అరటి చెట్టు. అబ్బాయి, ఈ చెట్టుని చూస్తే నాకైతే ఫుల్ డౌట్ అండి. అలా చాలా రోజుల నుంచి చూస్తున్నానండి. వెళ్ళినప్పుడల్లా ఈ చెట్టునైతే ఖచ్చితంగా చూస్తానండి. ఇంకా అమ్మో అసలు ఏంది ఈ చెట్టు కాయలు కాస్తుందా లేదా అని నాకు ఒక డౌట్ వచ్చే. కానీ ఈ చెట్టు 3 చెట్లకు వచ్చేసి కాయలు వచ్చేసినాయి ఆల్రెడీ. ఒక చెట్టుకైతే పువ్వు కాసిందండి, అరటి పువ్వు. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి ఆ చెట్టు చూడంగానే. ఆ చెట్టు అది కూడా మా అందులో మాది కూడా కాదు, మా వదిన వాళ్ళది. సో అలా పొద్దు పొద్దునే చెట్లన్నీ చూసుకొని ఫుల్ హ్యాపీ అయిపోయానండి. చూసారు కదండి, ఇక్కడ నేను, మా అమ్మ, మా చెల్లి అన్నమాట. వాళ్ళతో పాటు నేను మా ఊరు పక్కనున్న టెంపుల్కి అయితే వెళ్ళానండి. మేము ముగ్గురం కలిసి టెంపుల్కి వెళ్ళిపోయి మంగళవారం కదా, అమ్మవారిని అయితే దర్శనం చేసుకొని వచ్చామండి. చాలా బాగా జరిగిందండి దర్శనం అయితే. అక్కడికి వెళ్ళి వీడియో రికార్డ్ చేద్దాం అనుకున్నా, చేయలేకపోయాను. ఆ తర్వాత వచ్చేటప్పుడైతే నేను చాలా చెట్లను అయితే చూశానండి. అంటే ఆ చెట్లను నేను ఎప్పుడు చూడలేదండి. వేరుశనగ చెట్లను చూసా, నువ్వుల చెట్లను చూసా, పొగాకు చూశానండి, ఇంకా తమలపాకులను కూడా చూశానండి. ఇవి చెట్లన్నీ నేను చూడలేదు. ఈ పొగాకు అయితే ఇప్పుడు మాత్రం ఇలా ఉంటుందంట. ఇంకా ఎదిగే కొంది పెరిగే కొంది ఆకు అయితే కొంచెం బ్రౌనిష్గా అయిపోతుంది కదండి. ఫోటో పెడతాను చూడండి, అలా అయితే వచ్చేస్తుందంట. ఇంకా ఇవి ఉంటాయి కదండి ఫ్లవర్స్, చూసారు కదా, రోజ్ ఫ్లవర్స్ ఇవైతే భలే నచ్చుతాయండి నాకు. నా చిన్నప్పుడైతే రిపబ్లిక్ డేకి, ఆగస్ట్ 15కి, అంటే మన స్కూల్స్లో ఫంక్షన్స్ ఉంటే ఫ్లాగ్ ఎగరేసేటప్పుడు ఇవన్నీ చాలా తీసుకెళ్ళే వాళ్ళమండి. మేమైతే పోటీల మీద తీసుకొని వెళ్ళే వాళ్ళమే స్కూల్కి. అబ్బా, నాకైతే ఈ చెట్టుని సడన్గా చూడంగానే నా చిన్ననాటి మెమరీస్ అయితే భలే గుర్తొచ్చాయండి. మా అమ్మ వాళ్ళతో కూడా చెప్పుకుంటూ వచ్చామండి. చాలా హ్యాపీ అనిపించింది మా అమ్మ వాళ్ళతో అలా టెంపుల్కి వెళ్ళి రావడం. ఇంతేనండి ఇవాళ వీడియో. మన వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. మన వీడియోస్ అనేవి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఓకేనా? Thank you. Bye bye.